టైలర్స్ అందరికీ సమ్మర్లో పెద్ద టాస్క్. వర్క్ అయితే కనిపిస్తూ ఉంది కానీ చెయ్యాలి అని అంటే బద్ధకంగా అనిపిస్తుంది. ముందు ఎవరివి స్టిచ్ చేయాలి, ఎవరివి ముందు ఇవ్వాలి, ఒక 4-5 రోజులు గ్యాప్ వచ్చిందంటే అంతా వెతుక్కుంటూ ఉంటుంది. ముందు డ్రెస్సులు స్టిచ్చింగ్ చేయాలా లేకపోతే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయాలా, ఇవన్నీ కుట్టాలి. కానీ ఎలా కుట్టాలి, ఎప్పుడు కుట్టాలి, ఎవరికి కుట్టాలి, ఇలా బద్ధకంగా ఆలోచిస్తూనే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి సమ్మర్లో మనం ఫేస్ చేసే ప్రాబ్లము ఆల్రెడీ వర్క్ అయితే ఉంటుంది, కానీ ఈ హీట్కి మనకి ఒక లేజీగా అనిపిస్తుంది అనమాట వర్క్ చేయాలి అని అంటే. అంతేకాకుండా ఇప్పుడు సమ్మర్లో మంచిగా కాటన్ డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్ మంచిగా స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటూ ఉంటారు కదా. నాలాగా మీకు కూడా ఒక 4-5 డేస్ కనుక స్టిచ్చింగ్లో గ్యాప్ వస్తే ఎలా మేనేజ్ చేయాలి, నేను పాటించే టిప్స్ ఏంటి, బద్ధకం వదిలేసి మంచి హుషారుగా ఎలా వర్క్ చేయాలి అనేది నాకు తెలిసినటువంటి టిప్స్ మీకైతే షేర్ చేస్తాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఈ వీడియో ఎంతో కొంత నచ్చున్నట్లయితే. మీకు చెప్పాను కదా, ముందుగా ఎన్ని బట్టలు ఉన్నా కానీ ఎవరికి స్టిచ్ చేయాలో ఏంటి అర్థం కావడం లేదు, రేపు స్టిచ్ చేసిద్దాంలే అనేసి మనం పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక బ్రహ్మాస్త్రం లాంటి ఐడియా అయితే నేను మీకు చెప్తానండి, నేను పాటించే ఐడియా. ఇదిగోండి, ముందు కిడ్స్ ఉంటే కనుక మీ దగ్గర చిన్నపిల్లల డ్రెస్సులు ఉంటే కనుక ఫస్ట్ అవి తీసేసుకొని ముందు చిన్నపిల్లలే స్టిచ్ చేసేసేయండి. ఎందుకు అనంటే నాకైతే అనిపిస్తుందండి చిన్నపిల్లలే స్టిచ్ చేయాలంటే మంచి హుషారుగా అనిపిస్తుంది, ఒక ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. వాళ్ళవైతే స్టార్ట్ చేసిన తర్వాత మిగిలినవి స్టార్ట్ చేస్తే నాకు బాగా అనిపిస్తుంది. ఇది మన దగ్గర స్టిచ్ చేయించుకున్నటువంటి డ్రెస్ అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళు ఇప్పుడు నేను హౌస్ చేంజ్ అయినా కూడా నా దగ్గరే స్టిచ్ చేయించుకోవాలనేసి వాళ్ళు దూరంగా ఉండి కూడా నా దగ్గరికి వచ్చి అయితే స్టిచ్చింగ్ చేయించుకొని వెళ్ళారు. నేను వర్క్ ఆల్రెడీ డ్రెస్సులు ఉన్నవి వేరేవి స్టార్ట్ చేద్దాము అనుకుంటూ కొంచెం టైర్డ్గా అనిపించి ఓకే రేపు స్టిచ్ చేద్దాం, ఎల్లుండి స్టిచ్ చేద్దాం అని ఒక 2 డేస్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. కానీ స్టిచ్చింగ్ ఫాస్ట్గా వెళ్ళట్లేదు. అంటే 1-2 బ్లౌజులతోటే ఒక స్టార్ట్ చేసి ఒక 2 బ్లౌజులు అయితే స్టిచ్ చేసేసాను. అర్జెంట్ బ్లౌజెస్ ఒక పక్క హౌస్ అనేది నేను సర్దుకుంటూనే కొంచెం టైంలో 1-2 అయితే స్టిచ్ చేశాను అనమాట. కానీ వర్క్ అయితే ఫాస్ట్ అవ్వడం లేదండి. నాకేమనిపిస్తుందంటే కొంచెం మైండ్ రిలాక్స్గా మనం వర్క్ అనేది ఒక్క 2 డేస్ కనుక మనం స్టార్ట్ చేసామంటే ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇంకా వర్క్ ఆ లైన్ అనేది పడిపోతూ ఈరోజు ఇవి స్టిచ్ చేయాలి, రేపు ఇవి స్టిచ్ చేయాలని ఒక ప్లానింగ్గా వెళ్ళిపోతూ ఉండొచ్చు. కానీ అసలు స్టార్ట్ అవ్వడానికే మనకి ఇంట్రెస్ట్గా అనిపించాలి కదా. ఎప్పుడు బ్లౌజ్లైనా ఎప్పుడు డ్రెస్లేనా బోరింగ్గా అదొకలాగా అనిపించినప్పుడు ఫస్ట్ అయితే నేను చిన్నపిల్లలు ఉంటే ఫస్ట్ వాళ్ళకి స్టిచ్ చేసి కనుక స్టార్ట్ అయ్యామంటే మంచి ఇంట్రెస్టింగ్గా మనం వర్క్ అనేది హుషారుగా చేసుకోవచ్చు. నాకు తెలిసి నేను ఫాలో అయ్యే టిప్స్ అన్నమాట ఇవి. ఎందుకు అలా అంటున్నా అంటే మనకి కిడ్స్వి కుట్టేటప్పుడు ఏమనిపిస్తుందంటే కొంచెం మోడల్గా కుట్టాలి అని అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి ఫుల్ ఫిట్టింగ్ ఏం అవసరం లేదు, మన బ్లౌజెస్ లాగా ఫుల్ ఫిట్టింగ్ అవసరం లేదు. కొంచెం వాళ్ళ కంఫర్ట్ ఆలోచిస్తూ స్టిచ్ చేస్తూ ఉంటాం కాబట్టి మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది. ఒక 2 డేస్ కనుక మనం ఇలా కిడ్స్ ఉంటే చక్కగా ఇవి స్టిచ్ చేసిన తర్వాత కనుక వర్క్ స్టార్ట్ చేస్తే మనకి మంచి పీస్ఫుల్గా అయితే వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇది 1 ఇయర్ పాపదనమాట. నేను ఈ పాపకి 6 మంత్ బేబీ ఉన్న దగ్గర నుంచి నేను వీళ్ళకి స్టిచ్చింగ్ చేస్తున్నాను. నా దగ్గర వీళ్ళు లెహెంగా బ్లౌజులు ఇంతకుముందు నేను షేర్ చేశానండి. దాదాపు ఒక 4 అయితే స్టిచ్ చేయించుకున్నారు నా దగ్గర బ్లౌజ్ పీసెస్ తోటి. ఇప్పుడు ఫస్ట్ బర్త్డేకి బేబీకి ఫస్ట్ బర్త్డేని ఫస్ట్ బర్త్డే 1 ఇయర్ బేబీకి స్టిచ్ చేయమని లెహెంగా బ్లౌజ్ తీసుకొచ్చారనమాట. దానికి నేను మగ్గం వర్క్ వేసి ఈ విధంగా డిజైన్ చేసి ఇచ్చాను. వీళ్ళు నేను కొంచెం బిజీగా ఉన్నానండి అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు వర్క్, స్టిచ్చింగ్ ఇంకా హౌస్ అనేది సర్దుకుంటూ నేను ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేయలేదు అని అంటే మీరు టైం ఉన్నప్పుడే కుట్టివ్వండి అనేసి అక్కడ వేసి వెళ్ళారు. సరే వేస్తే నాకే అనిపించింది అనమాట, చిన్న పాపది కదా అలా స్టిచ్ చేసి ఇచ్చేస్తే చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ వచ్చినా ఇలాగా చిన్నపిల్లలు వచ్చినా దాదాపు ఎవరు తీసుకోరు, కానీ ఇవే తీసుకోండి మీరు. ఇవి ఏమంటే ఇప్పుడు చిన్న పాపకు స్టిచ్ చేస్తారంటే వాళ్ళ మదర్ సాటిస్ఫై అవుతారు. ఆ మదర్ని చూసిన తర్వాత ఇప్పుడు అమ్మమ్మ నాయనమ్మ ఉంటారు కదా వాళ్ళ సైడు, వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారనమాట. వాళ్ళు సాటిస్ఫై అయ్యి ఇప్పుడు కిడ్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. మనం వేసుకోకపోయినా మన పిల్లలకు కుట్టించామంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో వాళ్ళు కూడా అలాగే అనమాట. అంతేకాకుండా మనకు కూడా మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఇలాగ చిన్నపిల్లలు డిజైన్ చేసేటప్పుడు అవి చిన్న చిన్న హ్యాండ్స్ మనకి కుట్టేటప్పుడు చేతులు తిరగవు, కానీ చాలా ఇంట్రెస్ట్గా రిలీఫ్గా అనిపిస్తుందండి. మనం చిన్నపిల్లల్ని ఉద్దేశించే స్టిచ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ ఒక రిలీఫ్ అనేది మనం స్టిచ్ చేసేటప్పుడు అనిపిస్తుంది. ఒక టెన్షన్స్గా ఉన్నప్పుడు, మనకేదన్నా ప్రాబ్లంగా అనిపించినప్పుడు, స్టిచ్చింగ్ చేయాలనిపించట్లేదు అని మూడీగా ఉన్నప్పుడు, అలాంటప్పుడు ఇలాంటివి సెలెక్ట్ చేసుకొని మీరు స్టిచ్చింగ్ చేసి చూడండి, మీకే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అది స్టిచ్ చేసేటప్పుడు కన్నా కస్టమర్ తీసుకొని ఆ కస్టమర్ వాళ్ళ పాపకు వేసి వాళ్ళ ఆ ఫేస్లో వచ్చే హ్యాపీనెస్సే మనకి బూస్ట్గా అనిపిస్తుందండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. దీనైతే నాకు వీడియో అయితే నేను తీయలేదు, కానీ ఆ పాపకు వేసి చూసారనమాట. అక్కడే చూసేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళిపోయారు వాళ్ళు. చెప్పాను కదా ఇంతకుముందు, ఇప్పుడు పింక్ లెహంగా బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసింది. అలాంటివి 3 సెట్స్ అయితే స్టిచ్ చేశాను. ఇది మరొక లెహంగా అనమాట. ఇదైతే దీంతో పాటు ఫ్రాక్స్ కూడా ఇచ్చారులేండి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను కొంచెం సెట్ చేశాను ఆల్రెడీ, ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి మన ఛానల్లో వస్తూ ఉంటాయి కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్. మీకు చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా నేను పెడుతూ ఉంటాను. ఇదిగోండి, ఇట్లా రెడీ చేసిన తర్వాత ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, అయితే ఇన్ని డ్రెస్సులు ఉన్నాయి కదా, ఇన్ని బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఎప్పుడు ఫినిష్ చేస్తాము అని ఆలోచిస్తే మాత్రం స్టిచ్చింగ్ చేయలేమండి. ఫస్ట్ డే సెకండ్ డే కొంచెం మనకి మనం మోటివేషన్గా అనిపించి, లేదా ఇలాంటివి కిడ్స్వి స్టిచ్ చేస్తూ మనకి ఇంట్రెస్ట్గా అనిపించేవి ముందు స్టిచ్ చేసి కనుక మన వర్క్లో స్టార్ట్ అయితే ఒక 2 డేస్ కనుక స్టార్ట్ అయ్యామంటే అవే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఒక 3-4 డేస్ అట్లా గ్యాప్ వచ్చిందంటే, 4 డేస్ 1 వీక్ గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ మనం స్టిచ్చింగ్ మీద కూర్చోవాలంటే చాలా బద్ధకంగా చాలా చికాకుగా అనిపిస్తుందండి. అందుకోసం ఇలాగా రీఫ్రెష్ అవ్వడానికైతే కిడ్స్వి స్టిచ్ చేయండి. ఇది వేరే సమ్మర్ కదా, సమ్మర్లో అలాగే అనిపిస్తుంది. ఎంత కొంచెం స్టిచ్ చేస్తేనే టైర్డ్గా అనిపిస్తుంది ఆ హీట్కి. కాబట్టి ఇలాంటివి స్టిచ్ చేయడం వల్ల మనకి మైండ్ బాగా రిలాక్స్గా మంచిగా వర్క్ అయితే చేయాలనిపిస్తుంది అనమాట. అయితే నా దగ్గర ఇంకా సమ్మర్లో కాటన్ డ్రెస్సెస్ అవి లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ ఉన్నాయి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, కాటన్ డ్రెస్సెస్ కావాలా లేదా లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ చేయమంటారా అనేది నాకు కింద తప్పకుండా కమెంట్లో కమెంట్ చేయండి. అంతేవిధంగా మనం ఇప్పుడు బద్ధకంగా ఉండి వర్క్ చేయలేకపోతున్నాం అనుకోండి, ఒక 2 డేస్ రెస్ట్ తీసుకొని అంతవరకు వర్క్ స్టార్ట్ అయితే ఓకే. మరి లాంగ్ టైం కనుక ఒక 4 డేస్ 5 డేస్ ఇంకా తప్పనిసరి అయినప్పుడు మనకి అవసరం ఉన్నప్పుడు తప్పదులేండి. ఇప్పుడు నేనే ఉన్నాను, 1 వీక్ అవుతుంది కరెక్ట్గా ఇంట్రెస్ట్గా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్షన్గా చేసి ఏదో ఒకటి రెండు స్టిచ్ చేస్తున్నాను, ఆగిపోతున్నాను కొంచెం టైర్డ్గా అనిపించి, మళ్ళీ బాస్ is back అన్నట్లు ఈ చిన్న పాప డ్రెస్సులతోటే నేను మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. నాకు బూస్టప్గా అనిపించింది అనమాట. ఇంకా రేపటి నుంచి కరెక్ట్గా ఒక సిస్టమేటిక్గా అయితే వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఎందుకు చిన్నపిల్లలే సెలెక్ట్ చేసుకోమన్నాను అని అంటే, వీళ్ళవి ఫిట్టింగ్స్ మనకి బ్లౌజెస్ లాగా కరెక్ట్గా ఆర్మ్ హోల్ దగ్గర కరెక్ట్గా ఫిట్టింగ్, సైడ్ ఫిట్టింగ్ అట్లా ఏమి ఉండదన్నమాట. మీరు మైండ్ ఫ్రీగా అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ స్టిచ్ చేస్తుంటే మనకే అనిపిస్తుంది. యాక్చువల్లీ వీళ్ళైతే నాకు ఇలాగా ఫ్రిల్ పెట్టమని కానీ ఏమీ చెప్పలేదండి. జస్ట్ మగ్గం వర్క్ నార్మల్గా ఇంతకుముందు మోడల్స్ కుట్టించుకున్నారు. మగ్గం వర్క్ సింపుల్ మగ్గం వర్క్ బర్త్డే పార్టీకి కాబట్టి సింపుల్ మగ్గం వర్క్ వేసి బ్లౌజ్ స్టిచ్ చేయమని, లెహంగా బ్లౌజ్ స్టిచ్ చేయమని చెప్పారనమాట. నాకే అనిపించి స్టిచ్ చేసేటప్పుడు ఓకే, ఇప్పుడు నార్మల్ కప్ హ్యాండ్ బోర్డర్ వేసి హ్యాండ్ పెట్టేస్తే ఈజీ అయిపోతుంది. నార్మల్గా అదే మగ్గం వర్క్ తోటి స్టిచ్ చేస్తే ఈజీగా అనిపిస్తుంది. కానీ అంత ఈజీగా కాకుండా కొంచెం డిఫరెంట్గా తను కూడా మోడల్ వేసుకున్నట్లు ఉండాలి. ఆ హ్యాపీ వాళ్ళు సాటిస్ఫై, కస్టమర్ హ్యాపీ అనేది మనం చూస్తే మనకు కొంచెం బూస్టప్ అవుతుంది. చిన్న పాపదంటే ఇంక నా చేతిలోకి వచ్చిన తర్వాత నేను ఎట్లాగో ప్లెయిన్ అయితే ఎప్పుడు కుట్టివ్వలేదండి, మోడల్సే కుట్టిస్తుంటాను. అలాగే ఇదిగోండి కింద ఫ్రిల్ పెట్టేసి నేను హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టేసి ముద్దుగా ఉంటుంది చిన్న పాప కదా అనేసి నేను ఇలా స్టిచ్ చేసి ఇచ్చేసాను అనమాట. ఇలాగా మనం ఈ చిన్నపిల్లలకి స్టిచ్ చేస్తే మనకి బూస్టప్ అవుతుంది. అలాగే మనకున్న టెన్షన్స్ కానీ మనకున్న ప్రెషర్ కానీ మనం చాలా రిలీఫ్ అయితే ఈ కిడ్స్వి స్టిచ్ చేసినప్పుడు రిలీఫ్ అవుతాం అనమాట. అదేవిధంగా మనం వర్క్ ఇంత వర్క్ ఉంది మన దగ్గర, అంత వర్క్ ఉంది అనేసి ముందైతే భయపడకూడదండి. భయపడ్డాము అని అంటే వర్క్ అవుతుందో లేదో, అవుతుందో లేదో అని ఈ టెన్షన్ తోటే మనం ఆలోచనతోటే మనకి వర్క్ అనేది సాగదనమాట. అంతే విధంగా ఇలాగా రిలీఫ్గా అనిపించినవి ముందు స్టార్ట్ చేసి మనకి మైండ్ రిలీఫ్ చేసుకొని కనుక స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే అవే అనేది అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ డే సెకండ్ డే కొంచెం స్లో అయినా కానీ ఈ థర్డ్ డే నుంచి మనం మళ్ళీ ఇంతకుముందు ఎలా స్టిచ్ చేసామో అదే సిస్టమ్ ప్రకారం అదే సిస్టమేటిక్గా మనమైతే స్టిచ్చింగ్ చేయవచ్చు. నేనైతే ఈ టిప్సే ఫాలో అవుతానండి. ఎప్పుడైనా కానీ ఇలాగా బోరింగ్గా ఎక్కువ టైం గ్యాప్ తీసుకుంటే ఒక 4-5 డేస్ గ్యాప్ తీసుకుంటే ఫస్ట్ కిడ్స్ ఉంటే కనుక వాళ్ళవే ఫస్ట్ స్టిచ్ చేస్తాను. అంతేకాకుండా ముందు స్టిచ్చింగ్ చేసేది ఒక ఇన్కమ్ అయితే అది ప్యాషన్ ఉండడమే కాదండి, మనకి ఇన్కమ్ సోర్స్ కూడా ఉంటుంది. కానీ ఇన్కము ప్యాషను ఈ రెండే కాకుండా మనకి మైండ్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఇప్పుడు మనం స్టిచ్ చేసాము, ఏదో ఇచ్చేసాము, వాళ్ళు మనీ ఇచ్చేస్తారు అంతవరకు కాదు. మనం స్టిచ్ చేసింది అవతల కస్టమర్ అనేది మంచిగా హ్యాపీగా సాటిస్ఫై అవుతే ఆ వచ్చే ఫీలే వేరండి. అదే మనకి బూస్టప్ లాగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళవి ఇలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, నేను అలాగే మగ్గం వర్క్ వేసేసి జస్ట్ అలా స్టిచ్ చేసి ఇచ్చేస్తే నాకు అంతే మనీ వస్తాయి. కానీ ఆ సాటిస్ఫై నాకే సాటిస్ఫై అవ్వదనమాట. అందుకోసం నేను ఇక్కడ ఇదిగోండి పైపింగ్ వేసేసి, చిన్న పాప 1 ఇయర్ పాప అయితే నేను 2 ఇయర్స్ పాపకి సైజ్ పెట్టేసి స్టిచ్ చేశాను. కొంచెం ఎదిగే వయసు కదా, ఆ విధంగా ఇక్కడ నడుము దగ్గర చూడండి కింద చక్కగా పైపింగ్ అనేది లోడింగ్ వేసేసి చిన్న ఫ్రిల్ అయితే పెట్టేశాను అనమాట. దానికి కొంచెం హైలైట్ అవుతుంది బ్లౌజు. ఆ వేసుకున్నప్పుడు కూడా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది కస్టమర్కి వాళ్ళ పాపను చూసుకోగానే. అప్పుడు మనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారండి. తనైతే నాకు ఫోన్ చేసి ఇలాగే చెప్తూ ఉంటుంది, అక్క ప్లీజ్ నీకు టైం ఉన్నప్పుడే నాకు పాపయ్య కుట్టు అనేసి నా దగ్గర ఒక 5-6 అయితే సెట్లు అలా పెట్టేసి వెళ్ళిపోతుంది. నాకు టైం కుదిరినప్పుడు కాదులేండి, ఇలాగ నాకు ఏదన్నా డల్గా అనిపించినప్పుడు నేను యాక్టివ్ అవ్వాలంటే ఇంక ఇలాంటి చిన్న పాప ఉంటే స్టార్ట్ చేసేస్తాను. ఇదిగోండి స్టిచ్ చేసిన తర్వాత ఓవరాల్ లుక్ అయితే డ్రెస్ ఇలా ఉంటుందన్నమాట. చూడండి, చిన్న పాప అయినా సరే మనం ఫినిషింగ్ ఏమాత్రం చేంజ్ చేయకూడదు. చూడండి, తన అడగదు కదా మనం ఎలా స్టిచ్ చేస్తే ఏమని అనుకోవద్దు. మన వర్క్ ఇలాంటి వాటిల్లోనే మనం చూయించుకోవాలి. స్టిచ్చింగ్ అనేది మనం ఇలాంటి చిన్నపిల్లలవైనా పెద్దవాళ్ళవైనా ఈ పర్ఫెక్షన్ అనేది మనం స్టిచ్చింగ్లోనే చూపించాలి కస్టమర్కి. ఓకే, ఇదిగోండి ఫుల్ ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. ఇదండి ఇదిగోండి ఈ డ్రెస్ కూడా నేను స్టిచ్ చేసింది అనమాట. ఓకే, నేను ఫాలో అయ్యేది నా థింకింగ్ ప్రాసెస్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం కొంత మైండ్ డైవర్ట్ అవ్వడానికి మనం ఎంచుకునే బట్టలు, మనం స్టిచ్ చేయడానికి స్టార్ట్ చేసే బట్టలు కూడా మనల్ని ఎంతో మోటివేట్ చేస్తాయి. వీళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ పాపకి వేసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా బాగుంది అనేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే మనకు అంతకన్నా ఇంకా ఫీడ్బ్యాక్ ఏముండదు, అంతకన్నా బూస్టప్ ఏముండదు అనమాట. ఇట్లాగా ఫినిషింగ్ అయితే చక్కగా ఇలాగా మనం ఎలాంటి డ్రెస్ స్టిచ్ చేసినా ఇలా ఫినిషింగ్ ఇచ్చేసి మనం వర్క్ అయితే యాక్టివ్గా స్టార్ట్ చేయాలన్నమాట. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.